అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా ఆది శంకరాచార్యుల వారి ఆత్మజ్ఞాన సందేశాలు, అంటే ఆత్మజ్ఞానం పొందిన వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న వాటి మీద తెలుసుకుంటున్నాం. అంటే ఇప్పుడు మనమంతా చేసే ప్రయత్నం ఏంటంటే జ్ఞానం పొందే ప్రయత్నమే మనం చేస్తున్నాం. ప్రతిరోజు ధ్యానం చేస్తున్నారు. నిజంగా దానికి ఎంతో కష్టపడాలి, అయినా చేస్తున్నారు. అలాగే భీమవరం వస్తున్నారు, దానికి కష్టపడాలి, అయినా మానకుండా వస్తున్నారు. దాంతోపాటు పుస్తకాలు చదువుతున్నారు, ఈ సందేశాలు వింటున్నారు. మీరు పొందిన జ్ఞానాన్ని పది మందికి పంచే ప్రయత్నం కూడా మీరు చేస్తున్నారు. దానికి వీలైనంత ప్రాక్టీస్ కూడా చేసుకుంటున్నారు. ఇన్ని రకాల ప్రయత్నం మీరు చేసేటప్పుడు మీకు తెలియకుండానే మీ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అది మీరు గుర్తించలేరు, కానీ పెరగడం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. చేసింది వృధా కాదు. అది పెరిగి పెరిగి పరాకాష్ఠకెళ్తే ఏం జరుగుతుందో ఆది శంకరాచార్య వారు బోధిస్తున్నారు. అంచేత ఈ విషయాలన్నీ మనం అన్వయించుకుంటే మీరు ఏ స్థితిలో ఉన్నారు అన్నది మీకే అర్థమవుతుంది.
చాలామందికి అనిపిస్తుంది, నేను చేస్తున్నాను కానీ అసలు నాలో మార్పు వచ్చిందా లేదా, ఏ స్థాయికి నేను ఎదిగాను అనేటువంటి సందేహం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఉంటుంది. పూర్తిగా పెర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అందుకే గురువు అవసరం ఎంతైనా ఉంటుంది. గురువు సహకారం లేకుండా ఎదగడం చాలా కష్టమే. మెహర్ బాబా వారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, Sadhguru సహాయం చాలా చాలా అవసరం. Sadhguru అంటే అనుభవ జ్ఞానం ఉన్నవారు. ఆ సహాయం వల్ల ఏదో కొంత లెక్క ఎదిగి మీ స్వయం సాధన వల్ల ఆగిపోరు, అలా కొనసాగుతూనే ఉంటారు. మీరు బాగా శ్రద్ధ పెడితే ఈ జన్మలోనే పరాకాష్ఠకు చేరుకుంటారు, ఇంకా అందులో సందేహం లేదు. మీరు సంసారంలో ఉండండి, సమస్యల్లో ఉండండి, ఎన్నో బాధ్యతలు మీకు ఉండనివ్వండి, మీ ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే మీరు ఎదుగుతూనే ఉంటారు. కానీ ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. ఇంచేతంటే యద్భావం తద్భవతి అన్న శ్రీకృష్ణుల వారి సందేశం ప్రకారం మీ భావం ఎప్పుడూ ఉన్నతంగా, ఉదాత్తంగా ఉండాలి. పత్రిగారి పరిచయం అయిన తర్వాత నేను కూడా అలాంటి ఉన్నత భావాలతోటే ఉండేవాడిని.
వాళ్ళకంటా నేను ఎందుకు ఎక్కువ కాదు, వాళ్ళేంటి సీనియర్ మాస్టర్, వాళ్ళకంటా నేను సీనియర్ మాస్టర్ అవుతాను అనే భావనలో ఉండేవాడిని. ఎక్కడా నిరుత్సాహపడలేదు, ఎక్కడా ఆగిపోలేదు. మరి నేను ఖచ్చితంగా అందరినీ మించిన స్థాయికి ఎదగలిగాను. మీరు కూడా నిరుత్సాహపడకండి, వెనకడుగు వేయకండి, ఆగిపోకండి, కొనసాగించండి. ఎందుకు కారండి? పత్రి గారు కూడా ఎన్నో సందర్భంలో నన్ను మందలించడం, తిట్టడం జరిగేది. కానీ నేను నిరుత్సాహపడలేదు. ఓ, నా లోపాన్ని సరిచేశారు, ఇంకా దీన్ని నేను రిపీట్ చేయకూడదు అని నిర్ణయించుకుని సరి చేసుకునేవాడిని. అలా ఎన్నో సందర్భాల్లో జరిగింది. నాకు తెలుసు పత్రి గారు అపార జ్ఞాన సంపన్నుడు, అంతులేని జ్ఞానం కలిగిన వారు. నేను ఎంతోమంది గురువులను చూశాను, ఎంతోమంది సందేశాలు విన్నాను, ఎంతోమంది గురువుల పుస్తకాలు కూడా చదివాను. కానీ ఇంత జ్ఞానం ఎవ్వరూ బోధించలేదు. ఇది అర్థం చేసుకున్నాను. ఇంచేతంటే గమనించాను నేను. చెప్తున్నారు అందరూ, అందరూ జ్ఞానమే చెప్తారు. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళ దగ్గర ఉన్నది ఇదే కదా అనుకుంటారు. కానీ ఆ జ్ఞానం అనుభవంలోకి తెచ్చుకోవడానికి కావలసిన సరైన సాధన పత్రి గారు మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. అదే ఆయనంటే నాకున్న గౌరవం. మీరు ఇంకో ఇంకో దగ్గరికి వెళ్ళొచ్చు, పత్రి గారిని వదిలిపెట్టి. ఆయన అయ్యో చెప్తారు, మంచిగా చెప్తారు, ఎవరు చెప్పరు. కానీ సాధన విచిత్రం ఏంటంటే పత్రి గారి మార్గంలోకి వచ్చి కూడా ఆయన చెప్పిన ఈ శ్వాస మీద ధ్యాస వదిలేసి ఆయన చేయించినటువంటి మ్యూజిక్ మీద ధ్యాస పట్టుకున్నారు అందరూ. అంటే గురువు లభించిన వాళ్ళు ఆ గురువు చెప్పిన సాధన అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా ఎవరు ఏం చేయలేరు వాళ్ళు. ఒక రకంగా నాకు అనిపిస్తుంది, పత్రి గారు చెప్పింది శ్వాస మీద ధ్యాస, కానీ చేయించేది మ్యూజిక్ పెట్టి చేయించారు. ఇలా ఎందుకు చేయించారు అన్న ప్రశ్న నేను చాలాసార్లు వేసుకున్నాను. అప్పుడు నాకు వచ్చిన సమాధానం ఏంటంటే, ఇది పత్రి గారు మనందరికీ పెట్టిన పరీక్ష అని అర్థమైంది. కాకపోతే ఆయనే ఎందుకు చేస్తాడు ఇలా? చేత మనమంతా కూడా ఆ పరీక్షలో ఉత్తీర్ణులయం ఉత్తీర్ణులం అయ్యాం. చేత మనమంతా చాలా అదృష్టవంతులం. సరే, శంకరాచార్య వారు చెప్పినటువంటి సందేశాన్ని తెలుసుకుందాం, రాసుకొని చెప్తాను. భ్రమరం వల్ల కీటకం భ్రమరంగా మారినట్లు జీవన్ముక్తుడవుతే ఆత్మజ్ఞానం కలిగి పూర్వ శరీరానికి అలవాటు ఉన్న గుణాలను వదిలిపెట్టి సచ్చిదానంద రూపం అవటం చేత నిరంతరం బ్రహ్మచింతన చేత బ్రహ్మంగా మారుతున్నాడు. మనం ఒకసారి చెప్తాను, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. భ్రమరం వల్ల కీటకం భ్రమరంగా మారినట్లు జీవన్ముక్తుడు అయితే ఆత్మజ్ఞానం కలిగి కలిగిన పూర్వ శరీరానికి ఆత్మజ్ఞానం కలిగి పూర్వ శరీరానికి అలవాటు ఉన్న గుణాలను వదిలిపెట్టి సచ్చిదానంద రూపం అవడం చేత నిరంతరం బ్రహ్మచింతన చేత బ్రహ్మంగా మారుతున్నాడు. అంటే భగవంతుడిగా మారుతున్నాడు, కో క్రియేటర్ అవుతున్నాడు. మనందరికీ తెలుసు భ్రమర కీటక న్యాయం. కీటకాన్ని తీసుకొచ్చి భ్రమరం గూట్లో పెట్టి ఆ గూడు తిన్నగానే జుంకారం చేస్తూ ఉంటుంది. ఆ కీటకానికి ఆ భ్రమరం యొక్క జుంకారం తప్ప ఇంకేమీ తెలీదు. అలా విని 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 అదే భ్రమరంగా మారిపోతుంది, గూళ్ళోంచి ఎగిరిపోతుంది. అలాగే ఎవరైతే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేత తీవ్రంగా చేసిన వారై ఆత్మజ్ఞానం పొంది చివరకు జీవన్ముక్తుడవుతాడు. అంటే జీవించి ఉండగానే జీవన్ముక్తులు అయితే ఇంక ఉండడేమో అనుకుంటారు, లేకపోతే చనిపోయాక వచ్చేది అనుకుంటారు. జీవించి ఉండగానే ఆ ముక్త స్థితి పొందుతారు. మీరు సంసారంలోనూ ఉంటారు, అన్ని పనులు చేస్తూ ఉంటారు, కానీ ఆ ముక్త స్థితి మీరు పొందుతారు జ్ఞానం కలగడం వల్ల. అటువంటి వారికి, అంటే ఆత్మజ్ఞానం కలిగిన వారికి అంతకుముందు ఉండే అంతకుముందు ఆ శరీరానికి ఉండే గుణాలన్నీ వదిలేస్తారు. సాధన అంత తీవ్రంగా చేస్తే గుణాలు ఖచ్చితంగా వదిలేస్తారు. ఆ తమో గుణం, రజోగుణం, ఆఖరికి సాత్విక గుణం కూడా వదిలిపెట్టడం వల్ల సచ్చిదానంద రూపం నిత్యం ఆనంద స్థితిలో ఉంటూ ఉంటారు. నా లెక్క ప్రకారం మీరంతా కూడా తమో గుణము రజోగుణము అధిగమించిన వారే. ఎక్కడైనా కొద్దో గొప్ప ఉన్నట్టు అనిపించినా తొందరలోనే వాటిని అధిగమిస్తారు. ఇంకా అధిగమించవలసింది సాత్విక గుణం. మీలో ఇంకా కొంతమంది ఆ సాత్విక గుణంలో కూడా పతాక స్థాయికి చేరుకున్నారు. ఆ గుణం దాటినట్లయితే పొందేది ఆనంద స్థితి. ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. ఎటువంటి సంఘటన జీవితంలో జరిగినా దుఃఖపడరు, ఆనందంగా ఉండగలుగుతారు. ఆ స్థితి మీరు సాధిస్తే మీరు గుణాలను అధిగమించిన వారే అవుతారు. అదే మీకు బండ గుర్తు. ఉంటారు సంసారంలో, అన్నీ చేసుకుంటారు, కానీ దేనికి మీరు స్పందించరు, రాగద్వేషాలు ఉండవు, మమకారాలు ఉండవు, అహంకార మమకారాలు, ఆనంద స్థితిని అనుభవిస్తూ ఉంటారు. ఆ స్థితిలో నిరంతరము బ్రహ్మచింతన, అంటే భగవంతుని మీద దృష్టి, ఇంకా అదే ప్రపంచం అన్నట్టుగా జీవితం సాగుతూ ఉంటుంది. ఎందులోకి వెళ్ళినా మళ్ళీ ఇందులోకి వస్తూ ఉంటారు. ఏ పని చేసినా మళ్ళీ ఇదే. చివరికి కీటకం భ్రమరంగా మారినట్లు మీరు కూడా బ్రహ్మంగా మారిపోతారు. మీకు ఒక విషయం చెప్తాను. ధ్యానంలో పరాకాష్ఠకి చేరుకున్నారు అనడానికి ఒక సంకేతం ఏంటంటే, ఖాళీ దొరికితే చాలు కళ్ళు మూసుకోవాలని అనిపిస్తారు. పనులేం మానరు, పని చేసుకుంటారు. కానీ కాస్త ఖాళీ దొరికితే, ఐదు నిమిషాలు ఖాళీ దొరికినా, పది నిమిషాలు దొరికినా, అరగంట దొరికినా ఆ కళ్ళు మూసుకుంటారు. ఇలా కళ్ళు మూసుకోగానే నిమిషాల్లోనే ఆ బ్రహ్మస్థితిలో ఉండిపోతారు, ఆ ఆనంద స్థితిలో ఉండిపోతారు. ధ్యానంలో పట్టరావడం అంటే అదే, ఇదే మీకు సంకేతం. చేత ఖాళీ దొరికితే బాహ్య విషయాల మీద దృష్టి పెట్టడం కాదు, బ్రహ్మం మీద దృష్టి పెట్టండి. ఎన్ని జన్మలు ఎత్తినా, ఎన్ని సంసారాలు చేసినా, ఎన్ని జన్మల్లో ఎంత బాధ్యత నిర్వహించుకున్నా ప్రతి ఒక్కరూ చివరికి బ్రహ్మంగా మారవలసిందే, అదే చేయవలసింది. అమ్మ చెప్పే క్లాసులు మీరు కనుక గమనిస్తే ఎక్కువ ఆవిడ సందేశాల్లో బాహ్య దృష్టి వదిలి అంతర్దృష్టి పెంచుకోమంటారు.
బాహ్యంలో భగవంతుని యొక్క సృష్టి ఉంది, అంతరంలో భగవంతుడే ఉన్నాడు. బాహ్య దృష్టి పెరిగితే దుఃఖం పెరుగుతుంది, అంతర్దృష్టి పెరిగితే ఆనందం పెరుగుతుంది. దానికి ఆవిడ ఎక్కువ దైవానుగ్రహం ఉండాలి అంటారు. ఆ దైవానుగ్రహం ఉంటేనే గురువు మీకు లభిస్తాడు. ఆ గురువు ద్వారానే ఆ స్థితి మీరు సాధిస్తారు అని చెప్తారు ఆవిడ. దైవానుగ్రహం అన్నది దైవం మీద నీకు ఆసక్తి ఉన్నప్పుడే దైవానుగ్రహం ఉంటుంది. నీ అభిప్రాయానికి విరుద్ధంగా దైవం ఏ నిర్ణయాలు తీసుకోడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు బాహ్య దృష్టిలో ఉన్నప్పుడు, బాహ్య విషయాల మీద ఆసక్తి చూపిస్తున్నప్పుడు, ఆ సంసారం మీద, ఆ పిల్లల మీద, వాటి మీద నువ్వు ఆసక్తి చూపిస్తున్నప్పుడు నీ ఆసక్తికి విరుద్ధంగా ఆయన ఏ నిర్ణయము తీసుకోడు. నీ సరదా తీర్చుకోమంటాడు, నీ కోరికలు నెరవేర్చుకోమంటాడు. అన్నీ అయ్యాక నువ్వు ఎన్ని జన్మలు తీసుకుంటావో తీసుకో, అప్పుడు నా మీద దృష్టి పెట్టు. అప్పుడు నువ్వు ఎప్పుడైతే ఆయన మీద దృష్టి పెట్టడం మొదలు పెడతావో ఆయన అనుగ్రహం నీకు కలుగుతుంది. అప్పుడు ఆయన అనుగ్రహం వల్ల నీ సమస్యలు అధిగమించి అనుకూలమైన వాతావరణం నీకు ఏర్పడుతుంది. ఆయన సహకారం అంటే అదే. నీకు లేకుండా ఆ తపన అన్నీ అనుకూలించేట్టు ఆయన ఎలా చేస్తాడు? నీ తపన ఉంటేనే ఆయన కృప ఉంటుంది, గుర్తెట్టుకోండి. నేను ఇప్పుడు అమ్మది ఇంకొక పుస్తకం తయారు చేస్తున్నాను, దాంట్లో ఎసెన్స్ ఇదే, ఆవిడ చెప్పిన సందేశం.
మన తపన ప్రయత్నం లేకుండా భగవంతుడు కృప కానీ గురు కృప కానీ ఎలా కలుగుతుందండి? మీరు ఇప్పుడు జాయిన్ అవుతున్నారు, మీ ప్రయత్నం చేస్తున్నారు, మిమ్మల్ని సరిచేసే అవకాశం నాకు కలుగుతుంది. మీరు జాయిన్ అవ్వరు, ప్రయత్నం చేయరు, ఒకవేళ జాయిన్ అయినా వీడియోలు ఆన్ చేయరు, మాట్లాడరు. నేనేం చేయగలను? జీవితంలో ఉంటాయి సమస్యలు, ఉంటాయి బాధ్యతలు ఉంటాయి, లేకుండా ఉండవు. వాటిని లెక్క చేయకుండా మీ ప్రయత్నం మానకూడదు. ఖచ్చితంగా ఎన్నో జన్మల అక్కల గుర్తెట్టుకున్నాను నేను చెప్తున్నాను. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.